గంగాధర్ ఏమో మాల వేసి బట్టలు తొడుక్కున్నాడు అనమాట. అక్కడ ఉన్న పూజ గదిలో టెంపుల్లో వచ్చిన వాళ్ళందరికీ కూడా కాళ్ళు కడుగుతూ ఉన్నాడు అనమాట. కొంత చెంబుతో నీళ్లు తీసుకుంటూ ఆ కడుగుతున్న నీళ్ళని చూస్తుండగా అప్పుడేమో గంగ ఏమో ఏంటి గంగాధర్ ఇలా మారిపోయాడు, ఇలా వస్త్రధారణ చేసి మాల వేసుకున్నాడు, ఎందుకు వేసుకున్నాడని కరెంట్ అక్కడ అక్కడే నిల్చుని షాక్ అయిపోయింది అనమాట. అక్కడి నుంచి వేరే దగ్గరికి అయితే వేరే ఇంటికి వస్తున్నాడు అనమాట. మాత అని గంగాధర్ ఏమో ఆ ఇంట్లో వాళ్ళని పిలుస్తూ ఉన్నాడనమాట. దొంగచాటుగా ఏమో గంగ పిలుస్తూ ఉంటుందన్నమాట. భిక్షాందేహి అని చెప్పేసి అయితే గంగాధర్ ఏమో అడుగుతూ ఉంటున్నాడు అనమాట. ఏంటి ఏం కావాలి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుందన్నమాట అక్కడ ఉన్న ఆవిడ. అయితే ఆకలేస్తుందమ్మా కొంచెం భిక్షం వేయండి అని చెప్పేసి అయితే గంగాధర్ ఏమో చాలా బాధతో ఆకలితో అడుగుతూ ఉన్నాడనమాట. కాలు చేతులు ముక్కు కాలు అన్ని కళ్ళు అన్నీ బాగానే ఉన్నాయి కదా అని చెప్పేసి అయితే ఇక్కడి నుంచి వెళ్ళండి అని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట ఆవిడ. అనేసరికి ఒక్కసారిగా చాలా బాధపడుతున్నాడు. వెనక నుంచి దీన్ని అబ్జర్వ్ చేస్తుంది. If you like this video please like, share, subscribe.